హాయ్ అండి, welcome back to my channel Vinutha Hemanth. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ములక్కాడ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అందుకు కావలసిన పదార్థాలు drumstick, టొమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. నేను అవి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల నూనెను తీసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం పోపు దినుసుల్ని నూనెలో వేసుకోవాలి. ఇక్కడ లేత ములక్కాడల్ని తీసుకుంటే ఫ్రెండ్స్ చాలా ఈజీగా ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అదే మనం ముదురువి తీసుకున్నామంటే టైం పడుతుంది. లేతవి తీసుకుంటే ఏమవుతుందంటే చాలా ఫాస్ట్గా కర్రీ అనేది రెడీ అవుతుంది అనమాట. సో నూనె వేడైన తర్వాత అందులోకి పోపు దినుసులు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయలు వేగేంత వరకు వేయించుకోవాలి. అలా ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, అలానే ములక్కాడలు కూడా నేను పైన అది పొట్టు తీసాను ఫ్రెండ్స్. సాంబార్ అలాంటి దానిలోకి అయితే ముక్కలు చితికిపోకుండా మనం అలా వేసుకుంటాము, కానీ కర్రీలో పైన పైన స్కిన్ని కూడా తీసేయాలన్నమాట. తీసి అందులో వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఇప్పుడు ఆ కారము, ఉప్పు, పసుపు అనేది టొమాటో అలానే ములక్కాడలకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ముందుగానే మనం అన్నీ కలుపుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు సిమ్లో మనం ఉడికించుకోవాలి. ఎందుకంటే సిమ్లో పెట్టడం వల్ల టొమాటోస్ అనేవి ఆ పసుపు, సాల్ట్, కారము, ఆ డ్రమ్ స్టిక్ అంతా కూడా పట్టి టొమాటో అనేది బాగా మగ్గిపోతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మగ్గిపోతాయి. ఉప్పు కారం కూడా డ్రమ్ స్టిక్కి బాగా పడుతుంది అనమాట. అలా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు అందులోకి కొంచెం వాటర్, అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్, అంటే ఒక చిన్న టీ గ్లాస్తో కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం వాటర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే టొమాటోస్ అనేవి ముక్కలు ముక్కలుగానే ఉంటాయి ఫ్రెండ్స్. సో టొమాటోస్ ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరలా సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం అట్లా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఆ ములక్కాడలు మంచిగా ఉడికిపోతాయి. అలానే గ్రేవీ కూడా మనకు వస్తుంది అనమాట. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోతుంది. అలానే చివరిగా మనం అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ కర్రీ అనేది, టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ములక్కాడ టొమాటో కర్రీ అనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.